బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో రోడ్డు మరమ్మతులు చేయకపోవడం కూడా ఒక కారణంగా తెలుస్తుంది. బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఇప్పటికే పలుమార్లు ప్రమాదాలు కూడా జరిగాయి. 2018 నుంచి ఇప్పటిదాకా యాక్సిడెంట్లలో 200 మంది మృతి చెందారు. కొన్నేళ్లుగా రోడ్డు విస్తరణ కోసం స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతుల పేరుతో జాప్యం కూడా జరుగుతుంది. మరోపక్క బస్సు ప్రమాదానికి కారణాలను అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఓవర్లోడ్తో టిప్పర్ వచ్చినట్లుగా తెలుస్తుంది. అతి వేగంతో డ్రైవింగ్ రావడం, రోడ్డు పైన గుంతలు, దగ్గరలోనే మలుపు ఉండడం ప్రమాదానికి ప్రధాన కారణాలుగా తెలుస్తున్నాయి. బస్సును టిప్పర్ ఢీకొట్టగానే బస్సుపై పడింది. ఇక కంకర పైన టార్పలిన్ కప్పకపోవడంతో కంకర మొత్తం ప్రయాణికులపైన పడింది. డ్రైవర్ సైడ్ న 6 వరుసల్లో సీట్లను చీల్చేసింది టిప్పర్. 54 మందికి గాను 70 మంది ఎక్కడంతో మృతుల సంఖ్య పెరిగింది. ట్రిప్పర్ ఓవర్లోడ్, బస్సు ఓవర్లోడ్ తో ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. అయితే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో మన్నేగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు ఉన్నటువంటి NH 163 హైవేకు సంబంధించి 70 కిలోమీటర్ల స్ట్రెచ్ కు అక్టోబర్ 31వ తేదీన అనుమతులు కూడా వచ్చాయి. వెంటనే పనులు చేపట్టాలని నిర్ణయించినప్పటికీ పనులు ఆలస్యమయ్యాయి. ఇంతలోనే ఈ దుర్ఘటన జరిగింది.